అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. నిత్య ఆరోగ్య యోగాశ్రమం లేదా యోగ సన్నిధి, ఈ రెండింటి ద్వారా కొన్ని మంచి విషయాలు మనం ఈ రోజుల్లో తెలుసుకోబోతున్నాం. జనరల్గా అందరికీ ఉండే ప్రాబ్లం ఏంటంటే అలర్జీస్. ఎలర్జీ అంటే ఏంటంటే ఇబ్బందికరం, మన శరీరంలో ఉండే ఇబ్బందికరం. ఈరోజు మనం dust allergy కూడా తెలుసుకోబోతున్నాం. తర్వాత చాలా అలర్జీస్ ఉన్నాయి, స్కిన్ allergy ఉంది, అన్నీ ఉన్నాయి. దానికి ఈరోజు మనం చుండ్రు గురించి అన్ని కాకుండా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది dust allergy. రైట్. మన శరీరం ఏమవుతుందంటే ముక్కు నోరు మధ్యలోనే మన శరీరం ఆధారపడి ఉంది. ముక్కు ద్వారా గాలి, నోటి ద్వారా ఆహారం, ఈ రెండిట్లో ఇబ్బంది ఎప్పుడైతే జరుగుతుందో దాంటోమేటిక్గా అక్కడ ఎలర్జీ స్టార్ట్ అవుతుంటాయి. అంటే ముక్కులో దురద రావడం కానీ, తుమ్ములు రావడం, తెల్లవారు తెల్లవారు పొద్దున్న లేచిన వెంటనే తుమ్ములు చాలా యథావిధిగా ఒక ముప్పై నలభై వస్తూనే కానీ ఫ్రీ అవ్వదు. సో దీనికి కారణం ఏంటంటే ఈ ముక్కు రెండు రంధ్రాలు, ఇడా పింగళ నాడి, సూర్య చంద్ర నాడులు ఏవైతే ఉన్నాయో దాని మధ్యలో మనకి ఇక్కడ కలిసే ఫ్రీనెస్ ఉంటుంది. ఈ ఫ్రీనెస్ ఎప్పుడైతే మనకి అవ్వట్లేదో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ముక్కు ఏంటంటే తుమ్ముతుంది, న్యాచురల్గా తుమ్మి మొత్తం ఆ డస్ట్ని ఫ్రీ చేసుకుంటుంది. అలాంటి ముక్కు ఏదైతే ఉందో మనం న్యాచురల్గా తగ్గించే మార్గాలు చాలా ఆయుర్వేదంలో ఉన్నాయి. ఆయుర్వేదం అనే కాదు, నిత్యం మనం చేసుకునే యోగ ప్రక్రియలో భాగంగా మనము సూత్రనేతి జలనేతి అని చెప్పేసి అంటాం. అంటే ఒక సూత్రం ఉంటుంది, ముక్కులో వేసుకునే ఒక సూత్రం, ఒక రబ్బర్ ట్యూబ్ అనేది ముక్కులో వేసి దాన్ని క్లీన్ చేయడం. దానివల్ల ఏమవుతుంది, ముక్కు రంధ్రాల్లో ఉండే చెడు ఏదైతే ఉందో మొత్తం అంతా ఫ్లమ్ రూపంలో మొత్తం బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. అక్కడ ఏమైనా కండ పెరిగింది అనుకోండి, లోపల సెప్టమ్ డివియేషన్ అని చెప్పేసి లోపల కండ పెరుగుతూ ఉంటుంది. Because of మనం చెత్తలో ఎక్కువ తిరగడం వల్ల, గాలిలో ఎక్కువ తిరగడం వల్ల, లేకపోతే క్లోజర్ సర్క్యూట్లో ఉండడం వల్ల డెఫినెట్లీ ఆ లోపలంతా పట్టిపోతుంది. చాలా వరకు ఎందుకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయంటే బోర్లా పడుకొని ఉంటారు పిల్లలు, లేకపోతే మిడిల్ వయసులో వాళ్ళు బోర్లా పడుకుంటేనే నిద్ర వస్తుంటుంది. అలాంటి వాళ్ళకి కూడా dust allergy వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ మోరోవర్ పైన ఉండే ఫ్యాన్ ఎప్పుడైతే మనం క్లీన్ చేయట్లేదో దానివల్ల డస్ట్ వచ్చే ఛాన్స్, ఈ ఎలర్జీ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా బయట రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ నుంచి కూడా dust allergy వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొందరు ఏంటంటే అదే విధంగా ఎక్కువ వాసనలు చూస్తూ ఉంటారు, లేకపోతే వాసనలు ఉండే ప్రదేశంలో ఎక్కువ ఉంటారు, డస్ట్లో ఎక్కువ ఉంటారు, అంటే వంటలు చేసేటప్పుడు. సో ఇలాంటప్పుడు ఇవన్నిటికీ ఏంటంటే అలర్జీస్ వచ్చేస్తూ ఉంటాయి. ముక్కు రంధ్రాల్లో ఉండే ఆ పొడులు అనేది మొత్తం అంతటి లోపల కురుపులు కురుపులా తయారైపోయి మాట్లాడితే గోకాలనిపిస్తుంటుంది, ఏదైనా లోపల ఉండే డస్ట్ తీయాలనిపిస్తుంటుంది. కారణం ఏంటంటే మనం వెళ్ళే డస్ట్ని లాక్ చేసి జరిగిపోవడం వల్ల. దానికి మనం ఏం చేస్తాం, ఒక నేచురోపతి కానీ యోగాలో కానీ లేకపోతే పంచగవ్యలో కానీ ఏం చెప్తాం చూస్తాం. నేచురోపతిలో ఏం చేస్తా అంటే జలనేతి అనే ప్రక్రియ ద్వారా వేడి ముక్కు, వేడి నీరు అనేది కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఇట్లా ముక్కు రంధ్రం నుంచి పోసి ఇలా మళ్ళీ వదిలిపెట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి కూడా మనం రెగ్యులర్గా ఇక్కడ చేయిస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది, ముక్కు రంధ్రాల్లో ఉండే చెత్తలు ఏవైతుందో ఫస్ట్ క్లీన్ అయిపోతాయి. ఇందాక అనుకున్నట్టు సూత్రనేతి చేయిస్తాం, దానివల్ల అంటే ముక్కు రంధ్రాలంతా ఫ్రీ అవుతుంటుంది. నస్యక్రియ అంటే పాత ఆవు నెయ్యిని ఏదైతే ఉందో దాన్ని పంచగవ్యాలతో మిళితం చేసి నస్యక్రియ ముక్కులో జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, ఎక్కడెక్కడైతే లోపల ఉండే ఏదైతే చిన్న చిన్న పార్టికల్స్, డస్ట్ పార్టికల్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రాగా పెరిగిన కండ కానీ ఏవి ఉంటే అవన్నీ ఫ్రీజ్గా బయటకు వచ్చేస్తూ ఉంటాయి.
allergy వల్ల ఏమవుతుందంటే నిద్ర పట్టదు ఒకటి, బాగా తుమ్మి తుమ్ముతున్నప్పుడు తలనొప్పులు బాగా అయిపోతాయి, ఈ వెనక పాటలు అంతా బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది, చూసే చూపుల్లో తేడా మారిపోతూ ఉంటుంది. అండ్ మోరోవర్ ముక్కు బాగా మాట్లాడితే ఇలాగ గోక్కోవడం వల్ల ఆటోమేటిక్గా అక్కడి నుంచి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది వేరే వాళ్ళని ముట్టుకోవడం వల్ల. ఇవి ఫ్లూస్ కింద మళ్ళీ మారిపోతూ ఉంటాయి. ఒక మనిషి తుమ్మి తుమ్మి తుమ్ముతున్నప్పుడు ఎంత ఇబ్బందులు అవుతున్నాయి అందరూ చూస్తున్నాం. సో మీకు తెలిసినంత వరకు ఇంట్లో గృహ వైద్యం, ఇంట్లో చిట్కా ఎలా ఉంటుంది అంటే, నువ్వుల నూనె ఏదైతే ఉందో ప్రతిరోజు ముక్కులో రాసుకోండి. లోపల రాసుకోవాలి, వేసుకోవడం కాదు, రాసుకోవడం. వేసుకోవడం వల్ల ఏమవుతుంది, అది తిన్నగా గొంతులో చేరిపోతూ ఉంటుంది. అప్పుడు గొంతులో ఇరిటేషన్, దురద, ఇంకా డబల్ ప్రాబ్లం. దానికోసం ఏం చేయాలి, ముక్కులో ఈ నూనెను బాగా అన్ని పక్కల ఎంత వీలైతే అంత చిటికిన వెళ్తూ రాసేసుకోవాలి. రాసేసుకుంటూ ముక్కు గోడల నుంచి మంచిగా నూనె స్మెల్ లోపలికి వెళ్తుంది. సరే, ఆ నూనె పడలేదు, మనకు పడినది కొబ్బరి నూనె కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, లేకపోతే వేప నూనె కానీ, ఇంకా చెప్పుకోవాలంటే ఆవు నెయ్యి కానీ ఏదైతే ఉందో దాన్ని ముక్కు రంధ్రాల్లో రాసుకుంటాం. దానివల్ల ఏమంటే మంచి గాలి శరీరానికి బాగా అందుతూ ఉంటుంది, చల్లగా ఉంటుంది. అండ్ మోరో ఆ స్వీట్ స్మెల్ ఏదైతే లోపలికి వెళ్తుందో ఘ్రాణ శక్తి అంటే వాటి వాసన పీల్చే శక్తి ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో చాలామందికి వాసనలు తెలియదు, ఎందుకంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ బాగా పాడైపోయింది. దానికి ముక్కులో నస్య వేసుకుంటేనే తగ్గుతూ ఉంటుంది. డస్ట్ ఎలర్జీకి చిన్న చిన్నవి ఏంటంటే దుప్పట్లు మార్చుకోవాలి, మన గలేబాలు ఏవైతే ఉన్నాయో, పిల్లో కవర్స్ ఏవైతే ఉన్నాయి దాన్ని మారుస్తూ ఉండాలి. అండ్ మనం పడుకునే ఎక్కువ శాతం మనం ఉండే ప్లేస్ ప్రతి ఒక్కటి నీట్గా ఉంటుండాలి. అంటే డస్ట్ ప్రతిసారి చిన్న చిన్న పార్టికల్స్గా ఫ్యాన్ కింద నుంచి పడిపోవడం, లేకపోతే మనం డస్ట్లో ఎక్కువ తిరుగుతున్నప్పుడు ఇబ్బంది కలిగినప్పుడు చిన్న కర్చీఫ్ క్లాత్ కానీ మాస్క్ కానీ ఇలాంటివి పెట్టుకోవడం చాలా ఉత్తమం. దానివల్ల ఏమవుతుంది, పెద్ద ప్రాబ్లం అయినది ఏదైతే ఈ allergy సిస్టంలో సైనస్ సైనసైటిస్ కానీ, బ్రాంకైటిస్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే dust allergy ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటివన్నీ రాకుండా ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళు ఇంట్లో దులుపుతున్నప్పుడు, బట్టలు దులుపుతున్నప్పుడు, కొత్త ఇల్లు మా మాపేస్తున్నప్పుడు ప్రతిసారి మనకి వచ్చేది పెద్ద ప్రాబ్లం అంటే తలనొప్పి, జలుబు, దాంతోపాటు ముక్కు కారడం, దాంతోపాటు dust allergy, ఇవే జరుగుతుంటాయి. సో చాలా వరకు ఏం చేస్తాం, వాళ్ళకి స్టీమ్ పట్టిస్తాం. స్టీమ్ పట్టించి బాగా ముక్కు చీదించాలి. చీదించేసి అప్పుడు ముక్కులో నెయ్యి రాసేయాలి. దానివల్ల అట్లీస్ట్ ఒక మూడు నాలుగు రోజులు చేయడం వల్ల ఈ అన్ని క్రియలు తగ్గుతుంటాయి. మీకు దగ్గరలో ఉన్న యోగా మాస్టర్ని కానీ, లేకపోతే ఎప్పుడైనా మన సెంటర్కి వచ్చినప్పుడు కానీ మీకు ఇలాంటివన్నీ నేర్పించమంటే చాలా సింపుల్. ఇది సైనస్ అవ్వకుండా మనం ముందుగా జాగ్రత్త తీసుకోవాలంటే ఇంతవరకు చెప్పినట్టు వాళ్ళు వీలైనంత వరకు పులుపు తీపి పదార్థాలు చాలా ఎక్కువగా తగ్గించాలి. అసలు వీలైనంత వరకు తక్కువ చేస్తేనే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈజీగా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైతే రాత్రిపూట బాగా పులుపు రిలేటెడ్లో ఏమైనా తిన్నామనుకోండి, తెల్లవారిసరికి మొత్తం ముఖంతా పట్టేస్తూ ఉంటుంది. లేకపోతే తీపి రిలేటెడ్లో ఏమైనా స్వీట్స్ కానీ, లేకపోతే ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటివి తిన్నారు, తెల్లవారంతటికి పట్టేస్తూ ఉంటుంది. అందుకని వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకు మిరి అంటే వగరు ఉండాలి, ఇంకా కటు కారం రిలేటెడ్లో ఉంటే, చేదు రిలేటెడ్లో ఉంటే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ మూడు రకాల రుచులతో వాళ్ళు ఎన్ని రుచులు తిన్నా ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. వేడివేడిగా తినాలి, కారం, వగరు, చేదు ఈ మూడు పదార్థాలతో కూడిన ఆ పచ్చళ్ళు ఏవైతే కానీ లేకపోతే కూరల్లో కానీ ఇట్లాంటి విధానం ఎప్పుడైతే తీసుకుంటున్నామో ఈ dust allergy అనే ప్రాబ్లం ఏదైతే ఉందో మనం ఎక్కడైనా తిరగచ్చు హాయిగా. ఏదైనా బయటకు వెళ్తున్నప్పుడు చాలామంది ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కానీ, మార్కెటింగ్ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎక్కువ డస్ట్లోనే ఉంటారు.
ఆ డస్ట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, ముక్కులో కొంచెం నెయ్యి రాసుకోవడం, బాగా నెయ్యి రాసుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ముక్కు లోపలికి మళ్ళీ వేలు పెట్టే స్థితి ఉండదు. అది ఎంత అవుతుంది, ఐదారు నిమిషాలు ఐదారు గంటల వరకు మీకు ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఆరిపోయింది, మళ్ళీ ముక్కులో నెయ్యి రాసుకోవడం. చాలా మందికి ఇది ఒక చిన్న ఉపాయం చెప్పాం, దానివల్ల ఎన్నో మంచి బెనిఫిట్స్ పొందారు. సో దాని తర్వాత ఎవరైనా పెద్దగా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎప్పుడైనా మన సెంటర్కి వచ్చినప్పుడు ఇలాంటివి ఏమైనా చేయమంటే అది చాలా సరళంగా ఉంటుంది, వాళ్ళకి నేర్పించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో వైద్యం ఎవరు వాళ్ళు చేసుకుంటేనే చాలా సులభం. దీన్ని ఎక్కువగా మళ్ళీ దాన్ని ఆపరేషన్లు కానీ మెడిసిన్స్ ద్వారా వెళ్ళామంటే ఈ విజీవన విధానం పోతుంది. లైఫ్ స్టైల్లో భాగంగా వచ్చిన ప్రాబ్లమ్స్ లైఫ్ స్టైల్ భాగంగా తీసేయాలి. అందుకని డస్ట్ ఎలర్జీని కొంచెం పెద్ద ప్రాబ్లంగా ఆలోచించద్దు, చాలా సరళమైనది. ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మీ ఆరోగ్యం కాపాడుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.